Telangana ప్రభుత్వం యువతకు గుడ్ న్యూస్ చెప్పింది. రాజీవ్ యువ వికాసానికి గైడ్ లైన్స్ ను విడుదల చేసింది. ఆ అర్హతలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బడుగు, బలహీన, అట్టడుగు వర్గాలకు చెందిన నిరుద్యోగ యువతకు ఆర్థిక సహాయాన్ని అందించడానికి ఉద్దేశించిన పథకం ఇది. దీని పేరు రాజీవ్ యువ వికాసం. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వెనుకబడిన తరగతులకు చెందిన నిరుద్యోగులకు స్వయం ఉపాధిని కల్పించడానికి ఈ పథకానికి రూపకల్పన చేసింది రేవంత్ సర్కార్. దీని కింద నిరుద్యోగ యువతకు 3 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయాన్ని పొందే అవకాశం ఉంది. ఈ పథకం ద్వారా 5 లక్షల మందికి లబ్ధి కలుగుతుంది. ఏప్రిల్ 5వ తేదీ వరకు దరఖాస్తులను ఆన్లైన్లో స్వీకరిస్తారు. రాజీవ్ యువ వికాసం పథకం దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఈ నెల 17వ తేదీన ప్రారంభమైంది. Online beneficiary management and monitoring system OBMMS పోర్టల్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ 5వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. స్వయం ఉపాధి కోసం ఈ పథకం కింద ఎస్సీ, ఎస్టీ, బీసీలతో పాటు మైనార్టీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి కోసం ప్రభుత్వం 3 లక్షల రూపాయల వరకు రుణాలు మంజూరు చేయనుంది. ఇందులో 60% నుంచి 80% వరకు రాయితీ లభిస్తుంది. దాదాపు 5 లక్షల మందికి 6,000 కోట్ల మేర ఈ రుణాలను అందించనుంది. ఇది బ్యాంక్ లింక్డ్ రుణ సౌకర్యం. లబ్ధిదారుల జాబితా పూర్తి వివరాల కోసం https://tgobmms.cgg.gov.in/ ను దర్శించవచ్చు. దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ 5వ తేదీన ముగిసిన వెంటనే, అంటే ఏప్రిల్ 6 నుంచి మే 31వ తేదీ వరకు వాటిని సంబంధిత అధికారులు పరిశీలిస్తారు. వాటిని వడపోస్తారు. అనంతరం లబ్ధిదారుల జాబితాను విడుదల చేస్తారు. జూన్ 2న రుణ మంజూరు పత్రాలు జారీ చేస్తారు. ఈ స్కీమ్కు ఎంపికైన లబ్ధిదారులకు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం రోజైన జూన్ 2వ తేదీన రుణ మంజూరు పత్రాలు ప్రభుత్వం అందజేస్తుంది. ఈ రుణ పత్రాల మంజూరు కార్యక్రమం 9వ తేదీ వరకు కొనసాగుతుంది. దీనికోసం మండల స్థాయిలో అధికారుల కమిటీని ఏర్పాటు చేయనుంది. లక్షల మందికి ఏ జిల్లాకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ ఆ జిల్లా కలెక్టర్ పర్యవేక్షణ కొనసాగుతుంది. లబ్ధిదారుల తుది జాబితాను ప్రకటిస్తుంది. రాష్ట్రవ్యాప్తంగా 5 లక్షల మందికి రాజీవ్ యువ వికాసం పథకాన్ని అమలు చేస్తే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి సగటున 4,200 మందికి లబ్ధి చేకూరుతుందని అధికార వర్గాలు అంచనా వేస్తోన్నాయి.
ఈ పథకానికి సంబంధించి మరిన్ని వివరాల కోసం సంక్షేమ శాఖల జిల్లా అధికారులు, కార్పొరేషన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లను సంప్రదించాలని ప్రభుత్వం సూచించింది. తాజాగా ఈ పథకం అమలుకు అవసరమైన మార్గదర్శకాలను ప్రభుత్వం విడుదల చేసింది. అర్హతలను ప్రకటించింది. ఈ మేరకు షెడ్యూల్డ్ కులాల అభివృద్ధి మంత్రిత్వ శాఖ జీవో నంబర్ 7 జారీ చేసింది. ఆ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఈ జీవోను మార్చి 25 నాడు విడుదల చేశారు. ఇప్పుడు అర్హతలు ఏమిటో తెలుసుకుందాం. ఈ జీవో ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో వార్షికాదాయం రూపాయలు 1,50,000, పట్టణ ప్రాంతాల్లో రూపాయలు 2 లక్షలు వరకు ఆదాయం ఉన్న వాళ్లు అర్హులు. దరఖాస్తు చేసుకునేటప్పుడే లబ్ధిదారులు తమ రేషన్ కార్డు వివరాలను అందులో పొందుపర్చాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేని వాళ్లు మీసేవ కేంద్రాలు జారీ చేసిన ఇన్కమ్ సర్టిఫికెట్ను జత చేయాల్సి ఉంటుంది. 21 నుంచి 55 సంవత్సరాల వరకు వయస్సు ఉన్న వాళ్లు ఈ పథకం కింద లబ్ధి పొందడానికి అర్హులు. వ్యవసాయం, దాని అనుబంధ రంగాలకు చెందిన వాళ్లకు సడలింపు ఉంది. 60 సంవత్సరాల వయస్సు ఉన్న వాళ్లు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. వ్యవసాయ రంగాన్ని ప్రోత్సహించే క్రమంలో ఈ మేరకు ఈ నిర్ణయం తీసుకుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఒక కుటుంబానికి ఒక్కరే ఈ రుణాన్ని పొందేందుకు అర్హులు. ఆధార్ కార్డు, రేషన్ కార్డు లేదా ఇన్కమ్ సర్టిఫికెట్, కుల ధృవీకరణ, వాహనాలు పొందాలనుకునే వారు పర్మినెంట్ డ్రైవింగ్ లైసెన్స్, పట్టాదార్ పాస్ పుస్తకం, సదరం certificate, passport size photo, vulnerable group సర్టిఫికెట్ను తమ దరఖాస్తు ఫారానికి జత చేయాల్సి ఉంటుంది. ఈ పథకం కింద ఒక కుటుంబానికి ఒక్కరే లబ్ధి పొందడానికి అర్హులు. జిల్లా స్థాయిలో సెలెక్షన్ కమిటీ. దరఖాస్తులను జిల్లా స్థాయిలో సెలెక్షన్ కమిటీ ఎంపిక చేస్తుంది. ఈ కమిటీకి కలెక్టర్ చైర్మన్గా వ్యవహరిస్తారు. ఇందులో అదనపు కలెక్టర్, పరిశ్రమల శాఖ జనరల్ మేనేజర్, ఎస్సీ, బీసీ కార్పొరేషన్ల ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లు, జిల్లా మైనారిటీ సంక్షేమాధికారి, దివ్యాంగుల సంక్షేమ శాఖ అదనపు డైరెక్టర్, మహిళా శిశు సంక్షేమ శాఖ పీడీ, గిరిజన సంక్షేమ శాఖ డీటీడీఓ, లీడ్ జిల్లా మేనేజర్ సభ్యులు, డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ కన్వీనర్గా వ్యవహరిస్తారు. ఇవి జీవోలో ఉన్న విషయాలు. అయితే ఈ స్కీమ్లో అప్లికేషన్లు పెట్టుకోవడానికి చివరి తేదీని ఏప్రిల్ 5గా నిర్ణయించారు. కానీ ఆదాయ, కుల ధృవీకరణ పత్రాలు పొందాలంటే రెవెన్యూ అధికారుల సమన్వయ లోపం వల్ల చాలా సమయం వృధా అవుతుంది. కాబట్టి దరఖాస్తు చివరి తేదీని మరో 20 రోజులు పెంచాలని నిరుద్యోగులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. ఈ వీడియో గనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.